General science 6th class book ఇది చదువుకోవాలి. ఇది రీసెంట్గా వచ్చినటువంటి బుక్. మరి ఈ బుక్లో మనకి ఏదైతే బయాలజీ పార్ట్ ఉంటుందో ఆ పార్ట్స్ వరకు చదవడానికి ప్రయత్నం చేయండి. ఫిజికల్ సైన్స్ పార్ట్ అయితే మనకి అవసరం లేదు. కాబట్టి ఈ జనరల్ సైన్స్ బుక్ అనేది మనకి లాస్ట్ ఇయర్ అనమాట వచ్చింది. సో దీంట్లో ఉన్నటువంటి ఇండెక్స్ ఒకసారి చూద్దాము. ఇండెక్స్ వచ్చేసి మనకి చాప్టర్ 1 ఉంది చూడండి, కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ అని చెప్తున్నారు. సో ఇది చదవాలి, ఆహారంలో అంశాలు చదువుకోండి. తర్వాత మనకి సెకండ్ చాప్టర్ వచ్చేసి మనకి లైక్ ఫిజిక్స్ సంబంధించి అవసరం లేదు. థర్డ్ చాప్టర్ అవసరం లేదు. ఫోర్త్ చాప్టర్ చదువుకోండి, మొక్కల గురించి తెలుసుకోవడం, గెటింగ్ టు నో ప్లాంట్స్ అది చదువుకోండి, పట్టుకోండి. తర్వాత చాప్టర్ 5 వచ్చేసి మనకి బాడీ పార్ట్స్ ఉన్నాయి, బాడీ మూవ్మెంట్స్ ఉన్నాయి, శరీర కదలికలు ఉన్నాయి, దాన్ని చదువుకోండి. తర్వాత వచ్చేసి మనకి the living organism characteristic and habitats అంటే మనకి ఆవాసాలు, హ్యాబిటేట్స్ ఉన్నాయి, క్యారెక్టరిస్టిక్స్ అంటే దీంట్లో మనకి చాప్టర్ 1 ఒకటి, చాప్టర్ 4 ఒకటి, 5, 6 అనేది బయాలజీకి సంబంధించిన అంశాలు చదువుకోండి. ఇది మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి బైలింగ్వల్ మెథడ్, అంటే లాస్ట్ ఇయర్ కూడా ఉంది, జస్ట్ ఈ ఇయర్ మనకి కవర్ పేజ్ అయితే మారింది, దయచేసి చూసుకోండి. ఓకే, ఇది 6th class సంబంధించి ఇంకా డౌట్ ఉండకూడదు మీకు. తర్వాత మనకి సెవెంత్ క్లాస్ చూడండి, జనరల్ సైన్స్ బుక్ ఎలా ఉంటుంది, ఏపీలో వచ్చినటువంటి న్యూ బుక్. లాస్ట్ ఇయర్ అయితే బుక్ ఉంది కానీ అది వేరే, లాస్ట్ అయితే మనకి వేరే బుక్ ఉంది, జస్ట్ కవర్ పేజ్ అయితే మారింది. ఒకసారి ఇండెక్స్ తీయనా. సో దీంట్లో మనకి చాప్టర్ ఫస్ట్ వచ్చేసి మనకి న్యూట్రిషన్ ఇన్ ప్లాంట్స్ అన్నారు, మొక్కల్లో పోషణ అన్నారు, ఇది చదువుకోండి. తర్వాత మనకి న్యూట్రిషన్ ఇన్ యానిమల్, జంతువుల్లో పోషణ ఇది. తర్వాత మనకి చాప్టర్ 3 అనేది హీట్, మన సంబంధం లేదు అది ఫిజిక్స్ అది. చాప్టర్ 4 యాసిడ్ బేసిస్ మనకు అవసరం లేదు. చాప్టర్ 5 వచ్చేసి మనకి ఫిజికల్ అండ్ కెమికల్ చేంజెస్ కూడా ఫిజికల్ రిలేటెడ్, ఇక్కడ చూడమ్మా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి చాప్టర్ 6 వచ్చేసి రెస్పిరేషన్ ఇన్ ఆర్గానిజం, జీవుల శ్వాసక్రియ. చాప్టర్ 7 వచ్చేసి మనకి మొక్కలు అదేవిధంగా జంతువుల రవాణా, ఇవి చదువుకోవాలి. కాబట్టి 7th class సంబంధించి చాప్టర్ 1, చాప్టర్ 2, చాప్టర్ 6 అండ్ చాప్టర్ 7 వరకు మీరు చదువుకోండి. ప్రస్తుతానికి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ బుక్ ఇది చదువుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. తర్వాత చూస్తే మనకి మారాయి. ఇది 8th class సంబంధించినటువంటి సెమిస్టర్ 1 బుక్ ఇది. దీంట్లో మనకి టోటల్గా 4 యూనిట్స్ ఉంటాయి, ఇవి చదవాలి మీరు. అదేవిధంగా మనకి 8th class semester 1 ఇదిగోండి, ఈ బుక్ కొంచెం మారింది. యాక్చువల్గా రెండు సెమిస్టర్ 1లే కానీ ఇది లాస్ట్ ఇయర్ ఉన్నది, ఇది ఇయర్ ఉన్నది, రెండు కంటెంట్ ఒకటే, జస్ట్ కవర్ పేజెస్ మారాయి. కాబట్టి దీంట్లో 4 చాప్టర్స్ ఉంటాయి. ఆ 4 చాప్టర్ ఫస్ట్ సెల్ గురించి ఉంటుంది, తర్వాత మైక్రో ఆర్గానిజమ్స్, తర్వాత థర్డ్ చాప్టర్ వచ్చేసి మనకి క్రాప్ గురించి ఉంటుంది, ఫోర్త్ చాప్టర్ రీప్రొడక్షన్ యానిమల్. కాబట్టి ఇవి రెండు కూడా ఒకటే, ఇలాంటి బుక్ చదువుకోవాలి, జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇది సెమిస్టర్ 1 లాస్ట్ ఇయర్ బుక్, ఇది semester 1 year book, just you have change cover page only.
కవర్ పేజ్ మాత్రమే మారి చూసుకోండి ఒకసారి, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఈ రెండు బుక్స్ చదువుకోవాలి. ఇది ఉన్నా ఇది ఉన్నా పర్లేదు మీకు. ఇది 2024లో వచ్చినటువంటి ఇక్కడ కవర్ పేజ్ ఇది. ఇదేమో మనకి లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కవర్ పేజ్. రెండు సెమిస్టర్ వన్లే కాబట్టి ఈ రెండు కూడా 8th class semester books ఇవి సెమిస్టర్ 1 ఇవి చదువుకోవాలి. మరి సెమిస్టర్ 2 బుక్స్ అనేవి మనకి స్కూల్లో అందుబాటులో లేవు. 8th class సంబంధించి బయాలజికల్ సైన్స్లో సెమిస్టర్ 2 బుక్ ఇది. దీనిలో 3 చాప్టర్స్ ఉంటాయి. The age of reach of age of adolescence ఒకటి, కన్జర్వేషన్ ప్లాంట్ అండ్ యానిమల్స్ ఒకటి, air and pollution, air and water pollution గురించి ఉంది దీంట్లో. ఇది సెమిస్టర్ 2 బుక్, ఇవి చదవండి. సో ఇక్కడ వరకు అయితే వెరీ ఇంపార్టెంట్ చెప్పాను మీకు. 8th class వరకు వచ్చేసి మనకి సెమిస్టర్ 1 ఇది, సెమిస్టర్ 2 ఇది. ప్రీవియస్ సెమిస్టర్ 1 అయితే ఇది, ఇది సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 బుక్స్ ఇవి. ఈ ప్లేస్లో మనం కొత్తగా మార్చిన ఈ బుక్ వచ్చింది కాబట్టి రెండు కంటెంట్ ఒకటే, మీరు ఏదైనా చదవచ్చు, ఈ బుక్ చదవండి. ఇప్పుడు 9th class సంబంధించింది కూడా, 9th class సంబంధించిన బుక్ కూడా కవర్ పేజీ మారింది. ఇది 9th class biological science text book. దీంట్లో 3 చాప్టర్స్ అయితే ఉంటాయి. The fundamental unit of life ఒకటి, టిష్యూస్ ఒకటి, తర్వాత ఇంప్రూవ్మెంట్ క్రాప్, మనకి ఇంప్రూవ్మెంట్ ఫుడ్ ఉంది కదా అది. ఓన్లీ 3 చాప్టర్స్ ఉంటాయి దీంట్లో. ఇది 9th class biological science text book. ఇది బైలింగ్వల్లో ఉంది, ఇది చదవండి. ఇక 10th class విషయానికి వస్తే చాలా మంది అభ్యర్థులకి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది న్యూ బుక్, ఇది అదేవిధంగా మనకి ఇది ఓల్డ్ బుక్. మరి ఈ రెండిట్లో ఏది బెస్ట్ బుక్ అంటే ఓల్డ్ బుక్కే మంచిది. ఈ న్యూ బుక్లో ఏమి ఇవ్వలేదు, దీంట్లో ఏదైతే అంశాలు ఉంటాయో దీంట్లో ఇచ్చారు. అంటే డిఎస్సి సంబంధించి ఒక్కొక్క చాప్టర్లో దీంట్లో ఒక 15 to 20 points మాత్రమే ఉన్నాయి. అయితే మొత్తానికి మనకి 5 యూనిట్స్ అయితే దీంట్లో ఉంటాయి. ఒకటి లైఫ్ ప్రాసెస్, 2 కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్, 3 వచ్చేసి రీప్రొడక్షన్, ఫోర్త్ వచ్చేసి హెరిడిటీ, ఫిఫ్త్ వచ్చేసి మనకి అవర్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంది. సో ఈ ఓల్డ్ బుక్, ఇది న్యూ బుక్, ఇది ఓల్డ్ బుక్. దయచేసి మీరు 10th వరకు వచ్చేస్తే కరెక్ట్గా ఇది ఓల్డ్ బుక్ చదవండి. దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉంటాయో దీంట్లో చాలా తక్కువగా ఉన్నాయి. పాత బుక్లో అంశాలు ఉన్నాయి కానీ కొత్తగా చేర్చినట్టు కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి అవి ఈ బుక్లో రాసుకొని ఈ రెండు కలిపి చదువుకుంటే బెస్ట్. ఎందుకంటే రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని సింపుల్ క్వశ్చన్స్ అడిగారు. అవి చాలా టెక్స్ట్ బుక్ నుంచి ఇచ్చారు, తికమక పెట్టే ఉన్నాయి. చాలా మంది ఈజీగా ఉందంటున్నారు కానీ పేపర్ ఈజీ కాదు. ప్రతి బిట్ కూడా మనకి టెక్స్ట్ బుక్ నుంచి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ బుక్స్ మీ దగ్గర ఉండాల్సిందే. ఓన్లీ టెక్స్ట్ బుక్ ఇది క్లాస్ అండ్ స్కూల్ స్థాయిలో ఇచ్చారు. అదే ఇంటర్మీడియట్ స్థాయిలో కరెక్ట్గా ఇంటర్మీడియట్ చదవాలి కాబట్టి మరి ఇంటర్మీడియట్ ఎలా చదవాలి ఏంటో మనం లైవ్ క్లాసెస్ చేస్తున్నాం కాబట్టి ఆ లైవ్ క్లాసెస్లో మీరు డిస్కస్ చేస్తాను. కాబట్టి స్కూల్ సంబంధించిన బుక్స్ ఈ విధంగా చదువుకోండి. చాలా మంచి కంటెంట్ అయితే దీంట్లో ఉంటుంది. మన ఛానల్లో కూడా 8th class semester 1 అయితే కంప్లీట్ చేశాము. ఈరోజు 8th 2 semester 2 8th first chapter అయితే వస్తుంది సెమిస్టర్ 2. అలాగే 9th class 10th class కూడా కంప్లీట్ చేస్తాను. Have a nice day. Thank you. Thank you and all.